హలో హాయ్ అండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భాగంగా అతి ముఖ్యమైన కమిటీ GOM కమిటీ లేదా గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీ కమిటీ. ఈ కమిటీలోని సభ్యులను కోడ్ రూపంలో ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేదే ఈ వీడియో. ఇక్కడ టాపిక్లోకి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పార్టీలతో సంప్రదింపులకు GOM కమిటీని ఏర్పాటు చేశారు. అయితే GOM కమిటీలోని సభ్యులు సుశీల్ కుమార్ షిండే, చిదంబరం, వీరప్ప మొయిలీ, జైరాం రమేష్, గులాంనబీ ఆజాద్, ప్రత్యేక ఆహ్వానితుడు నారాయణస్వామి. అయితే కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలని చూద్దాం. కోడ్ వచ్చేసి జయరాం సుశీలకు గులాబీని మెయిల్ చేశారు. కోడు జయరాం సుశీలకు గులాబీని మెయిల్ చేశారు. GOM కమిటీ కాబట్టి జయరాం అనే పదంతో ముందు స్టార్ట్ అవుతుంది కం కోడు. జయరాం సుశీలకు గులాబీని మెయిల్ చేశారు. ఇక్కడ జయరాం అంటే జైరాం రమేష్, సుశీల అంటే సుశీల్ కుమార్ షిండే, గులాబీ అంటే గులాంనబీ ఆజాద్, మెయిల్ అంటే వీరప్ప మొయిలీ మొయిలీ, చేశారు అంటే చిదంబరం. మళ్ళొకసారి చూద్దాం. GOM కమిటీ కాబట్టి జయరాం అనే పదంతో కోడ్ స్టార్ట్ అవుతుంది. జి జే కలుస్తుంది కాబట్టి కోడ్ వచ్చేసి జయరాం సుశీలకు గులాబీని మెయిల్ చేశారు. ఇక్కడ జయరాం అంటే జైరాం రమేష్, సుశీల అంటే సుశీల్ కుమార్ షిండే, గులాబీ అంటే గులాం నబీ ఆజాద్, మెయిల్ మెయిల్ అంటే వీరప్ప మొయిలీ, చేశారంటే చిదంబరం. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా GOM కమిటీలోని సభ్యులను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Telangana movement, Telangana history, A P history, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.